హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. కీర్తనలు ముప్పై అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యెహోవా, నా శత్రువులు నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను నన్ను ఆదరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నా. శత్రువు ఏంటి? మనమేమనుకుంటాం, ఎవరో ఒకరిని అనుకుంటాం, కానీ కాదు. దేవుడికి స్తోత్రం. ఏంటి? ప్రార్థన చేయనీయకుండా ఆపుతున్న అపవాదకు శత్రువు, వాక్యం చదవకుండా ఆపుతున్న అపవాదకు శత్రువు, మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా నెమ్మది లేకుండా చేస్తున్నది ఒక శత్రువు. దేవునికి స్తోత్రం. ఆ శత్రువు ఏది కూడా మన అంటకుండా ఉండడానికి దేవాది దేవుణ్ణి మనం ఏం చేయాలి? కొనియాడాలి. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణము లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. గోతి ఎంతసేపు కదా, ఎంతసేపు? ఒక్క క్షణం కాదు మనం. కానీ ఆయన అంట అందులోకి చేరకుండా దావీదును కాపాడుతున్నంట. దావీదుని కాపాడుతున్న దేవాది దేవుడు ఈరోజు నీ ప్రతి సమస్యకు, ప్రతి ఒక ఇబ్బందికి, కష్టానికి, బాధకి, వేదనకి, నలిగిపోతున్న ప్రతి సమయానికి కూడా దేవుడు అంటుండు, నేను నీకు కేడెం కదా. దేవునికి స్తోత్రం. నేను నీవు ధరించుకుంటున్న శృంగం, నేను నీ కోసము అన్ని సిద్ధపరిచిన సర్వాంగ కవచాన్ని ఆయన రక్తంతో నువ్వు ధరించుకోవాలి. ఆయన రక్తం చూసినప్పుడు అపవాదికి హడల్. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన అంట ఏమంటున్నాడో తెలుసా? ఐదవ వచనం చూస్తే, ముప్పయో కీర్తన ఐదవ వచనం, ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. సంతోషం ఇచ్చే దేవుడు ఆయన. సమాధానం. అరే మాకు ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, అసలు మేము నవ్వలేము, మాట్లాడలేము, మా జీవితానికి ఏంది ఇంత బాధ అనుకొని మనం వేదన పడుతున్నా. ఆయన అంటుండు, ఏడు ఏడ్చిన తర్వాత ఒక నవ్వు వస్తుంది, ఏడు ఏడ్చిన తర్వాత ఒక సంతోషం వస్తుంది, ఏడు ఏడ్చిన తర్వాత ఒక మంచి నీకు బహుమానం వస్తుంది. నీ శ్రమలో, నీ బాధలో, నీ వేదనలో, నీ ఇబ్బందుల్లో నలిగిపోతున్న ప్రతి సమయాన్ని ఆయన ఆశీర్వదిస్తా అంటుండు. ప్రతి సమయంలో ఆయన నిన్ను దీవిస్తాడు. ప్రతి సమయానికి ఆయన సరిపోయే దేవుడు. ప్రతి సమయంలో ఆయన సమస్తము సమకూర్చే దేవుడు. అందుకే దావీదు ఏమంటుండో తెలుసా? ఆరో వచనంలో, నేనెన్నడూ కదలనని నా క్షామకాలంన అనుకుంటుని. కదిలించే కొన్ని శక్తులు వస్తాయి, కదిలించే కొన్ని సాతాను క్రియలు జరుగుతాయి, కదిలించే అపవాదులు వస్తారు. కానీ వాటిలో కదలకుండా నిలబట్టే సామర్థ్యత మన తండ్రి అయిన దేవుంది. కదలకుండా మనల్ని స్థిరపరుస్తాడంట. మనం సిమెంట్ వేసి ఇటుకని పెడితే కదులుతుందా? అంతకంటే స్ట్రాంగ్ మన తండ్రి. దేవునికి మహిమ కలుగను గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్పది, అద్భుతకర, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో నువ్వు గొప్ప దేవుడు, చనిపోయిన దేవుడు, సాలిన దేవుడు నాయనా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.